Welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి నీళ్ళు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇది ప్రకృతి సిద్ధమైన ఎలక్ట్రోలైట్ పానీయం. వేసవిలో మరియు వ్యాయామం చేసిన తర్వాత శరీరం కోల్పోయిన నీటిని, ఎలక్ట్రోలైట్లను తిరిగి నింపుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ సంబంధిత సమస్యలైన మలబద్ధకం, యాసిడిటీ వంటి వాటిని తగ్గించి పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే పొటాషియం అధిక రక్తపోటు సమస్య ఉన్నవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. కొవ్వు తక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇది జీవక్రియను పెంచి కడుపు నిండుగా ఉండేలా చేసి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ కొబ్బరి నీళ్లు రోజు తాగడం వల్ల శరీరంలోని విష పదార్థాలు తొలగిపోయి మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. ఇది కిడ్నీలో రాళ్లను కరిగించడానికి కూడా సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, వైటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. అలసట మరియు బలహీనత నుంచి ఉపశమనం పొంది తక్షణ శక్తినిస్తుంది. రోజు ఉదయం దీన్ని ఖాళీ కడుపుతో తాగడం వల్ల జీవక్రియ మెరుగుపడి మంచి ఆరోగ్యంగా ఉంటారు. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.